ఆంధ్రప్రదేశ్ మాజీ డిప్యూటీ సీఎం శ్రీమతి పాముల పుష్పశ్రీవాణి గిరిజన వనిత కాదని గత శాసనసభ ఎన్నికల తర్వాత, అనగా 2019 ఎన్నికల్లో ఎన్నికలకు ప్రారంభంలో ఆమె గిరిజన వనిత కాదని ఆయా ఎలక్షన్ ఆఫీసులకు నేను సబ్మిట్ చేసినప్పటికీ నా ఎన్నికల దరఖాస్తును తిరస్కరించి ఆ ఎన్నికలో ఆమె ఎమ్మెల్యేగా గెలవడం కూడా జరిగింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ఆమె డిప్యూటీ సీఎంగా కూడా పదవిని అలంకరించారు. అయినప్పటికీ 2019లో EP number 20/2019 ఆ ఎన్నికల పిటిషన్ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఆంధ్రప్రదేశ్ అమరావతిలో వేయడం జరిగింది. ఆ పిటిషన్ ఈమె ఒక డిప్యూటీ సీఎంగా ఉండడం, అదియును మరి అధికారంలో ఉండడం వల్ల మరి ఆమె ఒత్తిడికి అలాగే తన ఇన్ఫ్లుయెన్స్ని వినియోగించి ఆ పిటిషన్ని దాదాపు ఎన్నికల petition supreme court guide lines ప్రకారంగా 6 నెలల్లో విచారణ పూర్తయినప్పటికీ, 5 సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఆ పిటిషన్ హైకోర్టులో విచారణకు వివిధ దశల్లో రాకుండా చేసి చివరకు మొన్న ఎన్నికలు 2024 ఎన్నికలు అయినప్పుడు ఆమె మళ్ళీ క్యాండిడేట్గా రావడం, ఆ ఎన్నికల్లో ఆమె ఓడిపోయిన తర్వాత రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఆ ఎన్నికల్లో మరి ఎన్నికల పిటిషన్ టెన్యూరు అయిపోయిందనే ఆలోచనతో పూర్తి స్థాయి విచారణ చేయకుండానే ఆ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. ఇది వాస్తవంగా గిరిజన యావత్తుకు, గిరిజన ప్రజానీకానికి కూడా ఇది చాలా నష్టదాయకమైనటువంటి అంశం. అందువల్ల మరి ఉన్నత న్యాయస్థానానికి మళ్ళీ ఆశ్రయించి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇక్కడ అపీల్ పిటిషను మరి దాదాపు ఒక నెల రోజుల క్రితమే అపీల్ పెట్టాం. ఈరోజు అనగా 3వ నెంబర్ కోర్టులో మరి ధర్మాసనం ఈ పిటిషన్ని స్వీకరిస్తూ మరి అదర్ పార్టీ అయినటువంటి పుష్పశ్రీవారికి నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది.
ఇది ఈ విషయాన్ని ఈరోజు ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే విజయనగరం పూర్వపు జిల్లాలో, అలాగే ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి దాదాపు ఈ బోగస్ సర్టిఫికేట్స్ అనేకంగా ఉన్నాయి. దీన్ని చాలా మట్టుకు అమాయకులమైనటువంటి గిరిజనులు ఆర్థికంగా, అలాగే సామాజికంగా, విద్యాపరంగా వెనకబడి ఉండడం వల్ల చాలామంది వారి వారి ఇన్ఫ్లుయెన్స్ విడిచిపెట్టి రాజ్యాంగపరమైనటువంటి గిరిజన హక్కులను కూడా కాలరాస్తూ ఉన్నారు. వాటిని ఎదిరించి ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం గిరిజన సంఘాలు, గిరిజన సోదరులపైన ఉంది. అలాగే వివిధ సంఘాలు ఉన్నప్పటికీ వారు ఇకనైనా కళ్ళు తెరిచి ఈ బోగస్ సర్టిఫికేట్లని పై ప్రత్యేక పోరాటం కూడా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనా న్యాయస్థానం పై పూర్తి విశ్వాసం, నమ్మకం మాకుంది. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని ఆశాభావంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది.